ఈరోజు సంఘం కట్టబడుతుంది. ఎంత ఎత్తులో ఉందన్నమాట ఈ సంఘం? బుర్జ్ ఖలీఫా కట్టింది నూట అరవై మూడే. కానీ దేవుడు కట్టుకుంటున్నటువంటి మందిరం ఎంత ఎత్తులో ఉందని చదువుకుని వచ్చింది యెషయా గ్రంథంలో. దేవుని పర్వతాల కంటే పెద్దగా ఎత్తుగా ఉంది, చాలా ఎత్తులో ఉంది. ఎందుకు ఇంత ఎత్తులో ఉంది? కింద పునాది ఎలా పడింది? చాలా బలంగా పడింది అనమాట. ఎంత బలంగా పడింది? ఎందరు చచ్చిపోయారండి, ఎందరు ప్రాణాలు పోయాయి, ఎందరూ రాళ్ళ చేత కొట్టబడ్డారు, ఎందరూ రంపాలతో కోయబడ్డారు. ఏమన్నా అది తలంచుకుంటేనే ఎంత భయంగా ఉంటుందో తెలుసా? ఏమంటే ఏదో చిన్న షాకు ఎక్కడో కొంచెం చర్మంలో కోసుకుందనుకోండి, మనం బాధపడిపోతుంటాం. కానీ శరీరం అంతా రంపాలతో కోయబడుతుందంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నాం? చాలా భయంగా ఉంటుంది. అయినా ఆ బాధను అనుభవించి భవిష్యత్తులో దేవునికి మందిరంగా ఉండాలంటే మా ప్రాణాలు పోయినా, మమ్మల్ని హింసించిన, ఎంత ఘోరంగా శిక్షించినా ఆ పునాదిలో ఒక రాయిగా నేను ఉంటాను. వాళ్ళ ప్రాణాన్ని ప్రాణంగా పెట్టారు ఆ రోజు. ఈరోజు పైన మనం కట్టబడుతున్నాం, పెద్ద బరువు ఏమి మనం మోయటం లేదు. కింద ఉన్నప్పుడు ఉన్నంత బాధ పైకి వచ్చేసరికి ఉండదండి. అందుకని వాళ్ళంతా భయంకరమైన వేదనలు అనుభవించి పునాది వేశారు ఆ రోజు. ఆ పునాది మీద ఈరోజు మనందరం కూడా కట్టబడుచున్నాం సజీవమైన రాళ్ళగా. ఇప్పుడు ఆ మందిరంగా ఎప్పుడు ఉండాలి. ఈ మందిరం ఎప్పుడు కూలిపోవడానికి వీలు లేదు. దేవుని సంకల్పం ఇది. దేవుని సంకల్ప ప్రకారం కట్టబడుచున్న ఈ మందిరంలో ఎప్పుడు మనం ఉండాలి సజీవమైన రాయిగా.